నూతన ప్రభుత్వానికి ఇప్పుడు ఆదిలోనే అసెంబ్లీలో ఇబ్బందులు తప్పేలా లేదు. అదేంటి, నూట అరవై నాలుగు మంది సంఖ్యాబలంతో కనీసం ప్రతిపక్షం కూడా లేకుండా అద్భుతమైనటువంటి సంఖ్యాబలంతో ఉన్నటువంటి ప్రస్తుత ప్రభుత్వానికి అసెంబ్లీలో ఇబ్బందులేంటి, ఎక్కడి నుంచి వస్తాయని చెప్పేసి కదా మీ డౌటు. ఎస్, దాని గురించి ఈరోజు క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేయబోతున్నాను. మొదటి అసెంబ్లీలోనే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఎదురయ్యేటటువంటి ఆస్కారం, అవకాశం కూడా ఉంది. దీని మీద ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సినటువంటి పరిస్థితులు, పరిణామాలు ఈరోజు వైసీపీ కలిగించింది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఏంటా పరిస్థితులు, ఏంటా ఇబ్బంది అనేది నేను ఈ వీడియోలో క్లుప్తంగా అంకెలతో సహా లెక్కలతో సహా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. దయచేసి ఎక్కడా ఈ వీడియో స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి నేను చెప్పినటువంటి పాయింట్లు కరెక్టో కాదో అనేది మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. సో ఈ పరిస్థితుల పరిణామాలు చూసిన వాళ్ళు ఆపరేషన్ ఆకర్ష్ అనేది తప్పదేమో, వీళ్ళు చేయకపోయినా కానీ ఏదో ఒక పాయింట్లో అవతల నుంచి అయినా సరే వలసలు మొదలవుతాయేమో అనేటటువంటి భావన అయితే వ్యక్తమవుతుంది. సరే, ఏంటా గడ్డు కాలం, ఏంటా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏంటి అని చెప్పేసి మనం ఫస్ట్ చూసినట్లయితే ఈ నెలలోనే బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. బడ్జెట్ సమావేశాల్లో కీలకమైనటువంటి ఒక బిల్లు అసెంబ్లీ ముందుకు రాబోతోంది. ఆ బిల్లు మరేదో కాదు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు. సో chandrababu naidu కానీ, జనసేన కానీ, కూటమి కానివ్వండి, ఎన్నికల్లో చాలా బలంగా ఉపయోగించుకున్నటువంటి అస్త్రం, ఎన్నికలకి చాలా అద్భుతంగా ఉపయోగపడినటువంటి అస్త్రం ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఆ బిల్లును ముందు పెట్టి దీని ద్వారా ఇన్ని ఇబ్బందులు వస్తాయి, ఇన్ని అవాంతరాలు వస్తాయి, రేపటి రోజున మీ భూమి మీ పేరున ఉంటుందో పక్కవాడు అన్యాక్రాంతం చేసుకుంటాడో తెలియనటువంటి పరిస్థితులు, ప్రభుత్వ పెద్దలు ఒకవేళ వైసీపీ అధికారంలోకి వస్తే వాళ్ళు కొట్టేసినా సరే నెత్తి నోరు బాదుకోవడం తప్ప మీకు మరో ఆప్షన్ లేదు అనేటటువంటి విధంగా పెద్ద ఎత్తున ప్రచారం అయితే చేశారు. మేము అధికారంలోకి వస్తే దీన్ని వెంటనే రద్దు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. అసలు chandrababu naidu అయితే చాలా అగ్రెసివ్గా చాలా చోట్ల ఆ బిల్లు ప్రతులు, పాస్ పుస్తకాలు కూడా చించి పక్కన పడేసినటువంటి అంశాన్ని మనం చూసాం. ఇప్పుడు ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా దీన్ని అయితే రద్దు చేయాల్సిన పరిస్థితి. మొదటి ఐదు సంతకాల్లో ఇది కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా రేపు బడ్జెట్ సమావేశాల్లో ఈ బిల్లును ప్రవేశపెట్టబోతున్నారు. సరే, బిల్లు వరకు ప్రవేశపెడతారు, మరి నెగ్గించుకోవాలి కదా అనేది అసలు ప్రశ్న. ఈ నూట అరవై నాలుగు మంది ఉన్నారు కదా, మరి అందుట్లో నెగ్గకపోవటానికి గల రీజన్ ఏంటి, అభ్యంతరం ఏంటి, ఇబ్బంది ఏంటని చెప్పేసి డౌట్ రావచ్చు. నూట అరవై నాలుగు మంది ఉంది ఎక్కడ? శాసనసభలో. శాసన మండలిలో కూటమికి బలం లేదు. నిన్నగాక మొన్న జరిగినటువంటి ఉప ఎన్నికల్లో ఎక్స్ట్రాగా కొంత యాడ్ అయింది. జనసేనకు ఒక సీటు, తెలుగుదేశం పార్టీకి ఒక సీటు వచ్చింది. మొత్తంగా కలుపుకుంటే ప్రస్తుతానికి పది సంఖ్యనైతే టచ్ చేయగలిగారు. అంటే టోటల్గా యాభై ఎనిమిది మంది సభ్యుల బలం ఉన్నటువంటి కౌన్సిల్లో అంటే శాసన మండలిలో ప్రస్తుతానికి తెలుగుదేశం పార్టీకి జనసేనకి కలుపుకుంటే పది మందే సభ్యులు ఉన్నారు. సరే, యాభై ఎనిమిది కాకపోయినా ఖాళీలతో తీసేస్తే ఖాళీలు తీసేస్తే యాభై ఆరు. ఆ రకంగా చూసుకున్నా సరే వీళ్ళకి పది మందే సభ్యులు ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏకంగా ముప్పై ఎనిమిది మంది సభ్యుల బలం ఉంది. ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఒక బిల్లు ఏదైనా సరే శాసన మండలిలోకి వచ్చింది అంటే ఆ బిల్లును గట్టెక్కించుకోవాలంటే దాదాపుగా ఇరవై తొమ్మిది మంది సభ్యుల సంఖ్యాబలం అవసరం అని చెప్పేసి అయితే నిపుణులు చెప్తున్నారు. సరే, వివిధ పరిస్థితుల్లో లేదంటే అక్కడ ఖాళీలను బట్టి ఆ సంఖ్య కొంచెం అటు ఇటుగా మారచ్చేమో. ఎగ్జాక్ట్గా ఇరవై తొమ్మిదేనా ప్రస్తుతం కూడా కావాల్సింది, ఒకటో రెండో తగ్గుతాయా ఒకటో రెండో పెరుగుతాయా అనేది వేరే చర్చ, అది పూర్తిగా టెక్నికల్ అంశం. మినిమం అయితే ఇరవై తొమ్మిది మంది సభ్యుల సంఖ్యాబలం అయితే ఒక బిల్లును నెగ్గించుకోవడానికి అవసరం ఉంటుంది. మరి తెలుగుదేశం కూటమికి చూస్తే పది మంది సభ్యులే ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చూస్తే ఏకంగా ముప్పై ఎనిమిది మంది సభ్యుల సంఖ్యాబలం ఉంది. మరి అలాంటప్పుడు ఏ రకంగా వీళ్ళు బిల్లుల్ని గట్టెక్కించుకోగలుగుతారనేది ప్రశ్నార్థకమే శాసన మండలిలో. ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వస్తుంది, అసెంబ్లీలోకి వస్తుంది. శాసనసభలో అద్భుతంగా అందరూ ఓటింగ్ చేసి మరి మాకు ఈ బిల్లు అవసరం లేదని చెప్పేసి హ్యాపీగా దాన్ని తిరస్కరించేలాగా ఓటింగ్ వేసి మరి ఇచ్చేస్తారు. అక్కడ పూర్తయిపోయిన తర్వాత, అంటే ఆ బిల్లు అక్కడ పాస్ అయిపోయిన తర్వాత వెంటనే శాసన మండలికి వస్తుంది, శాసనసభ నుంచి శాసన మండలికి వస్తుంది. ఇక్కడ అసలు కథ మొదలవుతుంది. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ముందే చెప్పేశాడు తన సభ్యులతోటి, మనకి శాసనసభలో ఎలాగూ బలం లేదు కాబట్టి ఏదన్నా ఉంటే శాసన మండలిలో చూసుకుందాం. గతంలో తెలుగుదేశం పార్టీ చేయలేదా, ఇప్పుడు అదే ట్రిక్ని మనం కూడా ఇక్కడ ఉపయోగిద్దామని చెప్పేసి మొదటి మీటింగ్లోనే ఆయన చాలా క్లియర్గా చెప్పేశారు. సో తెలుగుదేశం పార్టీ ఏం చేసిందనేటటువంటి ఆసక్తి ఉన్న వాళ్ళ కోసం ఈ పాయింట్ చెప్తున్నాను. గతంలో మూడు రాజధానుల బిల్లు వచ్చినప్పుడు ఇది చట్టవిరుద్ధం, ధర్మ విరుద్ధం కాబట్టి మేము దీన్ని అంగీకరించమంటూ శాసనసభలో నూట యాభై ఒక్క మంది సభ్యుల బలం ఉన్నా సరే, వాళ్ళు ఆమోదించి పంపినా సరే శాసన మండలిలో తగిన బలం లేదు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అప్పుడు మెజారిటీ tdp కి ఉంది. వాళ్ళు ఏకంగా దాన్ని తిప్పి పంపించారు. ఆ తర్వాత సెలెక్ట్ కమిటీకి రెఫర్ చేశారు. ఇలా రకరకాల అంశాలు అయితే జరిగాయి. మొత్తానికైతే ఆ బిల్లు గట్టెక్కకుండానే చివరగా జగన్మోహన్ రెడ్డి తన చేతులతో తానే వెనక్కి తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ అక్కసుతోనే అసలు ఈ శాసన మండలి అవసరమా, ఉంచాలా, వద్దు, అనవసరంగా డబ్బులు ఖర్చు, డబ్బులు దండగా, రద్దు చేసేద్దాం, నేను కూడా ఎన్టీఆర్ బాటలోనే నడుస్తాను, ఆయనలాగానే నేను కూడా శాసన మండలిని తీసేస్తానని చెప్పేసి ఏకంగా ఒక తీర్మానం చేసి మరి మాకు శాసన మండలి అవసరం లేదని చెప్పేసి ఏకంగా కేంద్రానికి కూడా పంపించారు. ఇప్పటికీ స్టిల్ ఆ ఫైల్ ఇంకా కేంద్రం దగ్గర పెండింగ్లోనే ఉంది. సో అది పూర్వకథ అన్నమాట. ఇప్పుడు కూడా సేమ్ సీన్ ఇక్కడే రిపీట్ అయ్యేటటువంటి ఆస్కారం అయితే కనిపిస్తుంది. వీళ్లకున్నది పది మంది, పోనీ ఇండిపెండెంట్లు ఒక నలుగురు ఉన్నారు, పీడిఎఫ్ సభ్యులు ఇంకొక ఇద్దరున్నారు. వాళ్ళు కూడా గంపగుత్తగా గంపగుత్తగా వీళ్లకే మద్దతు పలికారనుకోండి, అధికార పక్షానికే మద్దతు పలికారనుకోండి, అప్పుడు ఎంత అవుతుంది సంఖ్య? పది ప్లస్ నాలుగు పద్నాలుగు ప్లస్ రెండు పదహారు అవుతుంది. అప్పటికీ సరిపోదు, ఇంకా పదమూడు మంది సభ్యులు కావాలి. మరి ఈ పదమూడు మంది సభ్యుల్ని ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఏ రకంగా బిల్లును గట్టెక్కించుకుంటారు అనేది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న అయితే ఉంది. సో దానికి సంబంధించి ఇలాంటి పరిస్థితులే రేపు ఎదురైతే ఏం జరగవచ్చు అనేది కూడా నేను క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. దానికి కొన్ని ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ అంతర్గతంగా వాళ్ళు చర్చించుకుంటున్న, వాళ్ళు మాట్లాడుకుంటున్నటువంటి అంశాలు ఏంటంటే, మాకు ఒక మూడు ఆప్షన్స్ ఉన్నాయని అయితే చెప్తున్నారు. ఆ మూడు ఆప్షన్స్ ఏంటి, ఏ రకంగా ఉంటాయి, ఏ రకంగా అప్లై చేస్తారనేది అయితే ఎక్కడ లీక్ ఇవ్వట్లేదు. ఎందుకంటే శత్రువు బలంగా ఉన్నాడు కాబట్టి మేము ముందే లీకులు ఇచ్చుకుని కూర్చుంటే మాకే ఇబ్బంది, కాబట్టి మీరు మమ్మల్ని అడగొద్దు, మేము చెప్పొద్దు అని చెప్పేసి సున్నితంగా వాళ్ళైతే సమాచారం కూడా ఇచ్చారు. అంటే నేను కూపీలాగే ప్రయత్నం చేసినప్పుడు, మరి ఏంటండి ఇంత పెద్ద సమస్య ఉంది కదా, ఎలా గట్టెక్కుతారని చెప్పేసి అడిగినప్పుడు మాకు కొన్ని ఆప్షన్స్ ఉన్నాయండి, ఆ దారిలో మేము వెళ్ళిపోతామని చెప్పారు తప్ప ఆప్షన్స్ ఏంటనేది చెప్పలే. సరే, ఒక్కసారి మనం మనకంటూ నాలెడ్జ్ ఉంది, ఎంతో కొంత బుద్ధి బుర్ర ఉన్నాయి కాబట్టి కొంచెం ఆలోచించే ప్రయత్నం చేసినప్పుడు అందుట్లో మొదటిగా తడుతున్నటువంటి ఆప్షన్ ఏంటంటే ఆపరేషన్ ఆకర్ష్. తప్పదు, కావలసినటువంటి సంఖ్యాబలాన్ని ఆపరేషన్ ఆకర్ష్ పేరుతోటి కొంతమందిని ఫిరాయించైనా, పోనీ ఫిరాయింపులు కాకపోయినా సరే ఈ బిల్లు యొక్క ఆవశ్యకత, ఇది గనక రద్దు కాకపోతే ప్రజల్లో వచ్చేటటువంటి వ్యతిరేకత, ఈ అన్ని అంశాలను చూపించి ఖచ్చితంగా కొంతమందినైనా ఆకర్షించేటటువంటి ప్రయత్నం, అంటే బిల్లుకు మద్దతుగా ఓటు వేసేటటువంటి ప్రయత్నం, అంటే రద్దుకు మద్దతుగా ఓటు వేసేటటువంటి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయాలి. మరి ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు పదమూడు మంది అంటున్నారు. ఇక్కడ సబ్జెక్టు కరెక్షన్ ఏంటంటే ప్రస్తుతం కూడా పదమూడు మంది అవసరమైన, ఒకవేళ ఇంకా అంటే ఆ పీడిఎఫ్ సభ్యులు ఇండిపెండెంట్లు కలిసినా సరే ఇంకా పదమూడు మంది అవసరం అవుతుందా, పది మంది అవసరం అవుతుందా, ఐదుగురు అవసరం అవుతుందా, ఎంత అనేది టెక్నికల్గా ప్రస్తుతం అయితే క్లారిటీ లేదు. కాబట్టి అందాజుగా మనం ఒక పదమూడు మంది అనుకుందాం. మరి అంతమందిని ఒకళ్ళు ఇద్దరంటే ఓకే కానివ్వండి, అంతమందిని తెచ్చుకోగలరా, సాధ్యమేనా అనేది ముందున్నటువంటి ప్రశ్న. ఇక ఆప్షన్ టూ ఏంటంటే దీన్ని ఎలాగూ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఆయన పరివారం శాసన మండలిలో అడ్డుకునేటటువంటి ప్రయత్నం సక్సెస్ఫుల్గా చేస్తారు కాబట్టి, చూసారా మేము ప్రజా వ్యతిరేకంగా ఉన్నటువంటి బిల్లును రద్దు చేయాలని ప్రయత్నం చేసినా సరే ఈ కంటకులు, ఈ దుర్మార్గులు దాన్ని అడ్డుకున్నారు, దాన్ని నిలుపుదల చేశారు, దాన్ని ఆపుదల చేశారని చెప్పేసి పెద్ద ఎత్తున అసెంబ్లీ సాక్షిగానే ప్రచారం చేసుకునేటువంటి అవకాశం. మేము ప్రయత్నం చేశాం, శాసనమండలిలో మాకు బలం లేదు కాబట్టి వాళ్ళు అడ్డుకున్నారు అని చెప్పేసి ప్రజల్లోకి వెళ్ళేటటువంటి అవకాశం అయితే ఆప్షన్ టూగా ఉంటుంది. సరే, ప్రజల్లో కూడా అవునులే జగన్మోహన్ రెడ్డి అడ్డుకున్నాడు, పాపం chandrababu naidu చేద్దాం అనుకున్నా అనే ఒక సానుభూతి వచ్చినా సరే రావచ్చు అనమాట. లేదంటే అలాంటి ప్రచారం ముందే జరుగుతుంది, ఇంకా మనం డ్యామేజ్ అవుతామనేటటువంటి ఉద్దేశంతో ఒకవేళ ఆ శాసనమండలి సభ్యులే రియలైజ్ అయ్యి క్రాస్ ఓట్ చేసినా సరే గట్టెక్కేటటువంటి ఆస్కారం అవకాశం అయితే ఉంటుంది.
ఇది ఆప్షన్ టూ. ఇది చాలా హైపోథెటికల్ అనమాట, మనం ఊహించలేం జరుగుతుందో. ఇక దీనికన్నా హైపోథెటికల్ పాయింట్ ఏంటంటే మూడోది, శాసన మండలి ఉంటేనే కదా సమస్య, అసలు దీన్నే రద్దు చేసేస్తే ఆల్రెడీ కేంద్రం దగ్గర ఫైల్ అనేది పెండింగ్లో ఉంది, మనం ఓకే చెప్పేస్తే రద్దు అయిపోతుంది కదా అని చెప్పేసి ఎక్స్ట్రీమ్ ఆలోచన చేసినా చేయొచ్చు. బట్ దీనికి ఆస్కారం అయితే చాలా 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 తక్కువ. ఎందుకంటే మరికొన్నాళ్లలో ఇటు శాసనసభ్యుల కోటాలో కానివ్వండి, మిగతా మిగిలిన కోటాల్లో కానివ్వండి, పెద్ద ఎత్తున కూటమి కూడా అంతే బలం వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆ దిశగా అడుగులు వేస్తారని చెప్పేసి మనం భావించడానికి వీలు లేదు. జస్ట్ హైపోథెటికల్ క్వశ్చన్స్ మాత్రం నేను ఇక్కడ తెర మీదకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. సో అంత వైల్డ్ డెసిషన్ తీసుకుంటారని చెప్పేసి అయితే మనం ఎక్కడ చెప్పలేం కానివ్వండి, ఏమో తిక్కరేగితే కొన్ని కొన్ని జరిగిపోతాయంటారు కదా, అలా జరిగినా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇక లాస్ట్ ఆప్షన్ ఏంటంటే, సరే వాళ్ళు ఇప్పుడు ఆపుదల చేసినా సరే ప్రజలకు ఆ అంశాన్ని వివరించి నెక్స్ట్ తన బలం వచ్చేంత వరకు, అంటే తనకు కూడా నెమ్మదిగా క్రమక్రమంగా శాసనసభ్యుల కోటాలో మిగతా కోటాల్లో నెమ్మదిగా బలం పెరుగుతూ ఉంటుంది కాబట్టి అది సంవత్సరానికి కావచ్చు, సంవత్సరంన్నరకు కావచ్చు, రెండేళ్లకు కావచ్చు, తమకు కూడా అంతే స్థాయిలో బలం వచ్చేంత వరకు ఎదురు చూసి, ఆ లోపల సెలెక్ట్ కమిటీ పంపించినా ఇంకా దేనికి పంపించినా సరే ఎదురు చూసి తాము కూడా పూర్తి స్థాయిలో శాసన మండలిలో బలం పుంజుకున్న తర్వాత అప్పుడు దెబ్బ కొట్టేలాగా టక్కని రద్దు చేసి పడేయచ్చు. ఆలోగా ప్రజల్ని కన్విన్స్ చేయాల్సి ఉంటుంది, ఈ చట్టం అమలు కాకుండా నిలుపుదల చేయాల్సి ఉంటుంది. సరే ప్రభుత్వం చేతుల పని కాబట్టి జరిగినా సరే ఆశ్చర్యపోవాల్సిన పని అయితే లేదు. సో ఆపరేషన్ ఆకర్ష్ దగ్గర నుంచి మొదలుపెట్టినట్లయితే ఇంకా రకరకాల అంశాలు అయితే ఖచ్చితంగా తెర మీదకు వచ్చే అవకాశం ఉంది. ఆపరేషన్ ఆకర్ష్ అంటే వీళ్ళు ఏదో లాక్కుంటారు, డబ్బులు పెట్టి కొనేస్తారని కాదు, రకరకాలుగా రేపు పదవులు చూపించవచ్చు, లేదంటే భవిష్యత్తు చూపించవచ్చు, లేదంటే మీ వారసులకు టికెట్లు ఇస్తాం, సీట్లు ఇస్తాం అనొచ్చు, లేదంటే ఇది చట్టవిరుద్ధమైనటువంటి, ధర్మ విరుద్ధమైనటువంటి, ప్రజలకు వ్యతిరేకమైనటువంటి, ప్రజల మనసుల్లో వ్యతిరేక భావన ఉన్నటువంటి బిల్లు కాబట్టి దయచేసి మద్దతు ఇవ్వండి అని చెప్పేసి మంచి మాటలతో ఆకర్షించవచ్చు. రకరకాల పాయింట్లు అయితే ఉంటాయి. ఇక నేను చెప్పిన వాటికన్నా ఇంకా లోతైనటువంటి టెక్నికల్ పాయింట్లు ఉన్నా సరే ఉండొచ్చేమో. సో మొత్తానికి ఇది ప్రస్తుతం నూతన ప్రభుత్వం ముందు మొట్టమొదటి అసెంబ్లీ సమావేశాలు అంటే బడ్జెట్ సమావేశాల్లో ఎదురు కాబోయేటటువంటి కీలక సమస్య ఇది. దానికి పరిష్కార మార్గాలు కూడా నేను చెప్పినటువంటి అంశాల్లో ఏదో ఒకటి ఉండొచ్చు, ఇంతకు మించి కూడా వేరేది ఉండొచ్చు. చూద్దాం మరి రేపటి రోజున ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో. మరి ఈ నేపథ్యంలోనే నేను చెప్పినటువంటి ఈ పాయింట్ల మీద, ఈ అంశం మీద, మొదటి సమస్య, కీలక సమస్య, గడ్డు సమస్య అనే దాని మీద మీరేమనుకుంటున్నారు, మీ ఫీలింగ్ ఏంటి, మీ భావన ఏంటనేది కూడా నాకు కింద కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మన ఛానల్ని. నమస్తే.